నమస్తే జబర్దస్త్ టీవీ KHAMMAMTV. ప్రత్యేక పూజలు, మహా పూర్ణాహుతి, మహా పుష్పాభిషేకం కన్నుల పండుగలా నిర్వహించారు. ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం ముత్తారంలోని శ్రీ సీతారామచంద్ర స్వామివారి దేవస్థానంలో స్వామివారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. దేవస్థానం కార్యనిర్వహణాధికారి సమత ఆధ్వర్యంలో శ్రీమాన్ బొర్రా వాసుదేవాచార్యుల మార్గదర్శకంలో శ్రీనివాసాచార్యులు శిశు బృందం యాజ్ఞిక పర్యవేక్షణలో వివిధ రంగులు, తీరొక్క పూలతో స్వామివార్లను సుందరంగా అలంకరించారు. అనంతరం తీర్థప్రసాద వితరణ జరిపారు. కార్యక్రమంలో ఆలయ పునర్నిర్మాణదాత పరుచూరి ప్రసాదరావు, వంశపారపర్యం ధర్మకర్త వనం వారి వంశస్థులు వనం వెంకట నాగేశ్వరరావు, భక్త మండలి ప్రతినిధులు తుళ్లూరి జీవన్ బాబు, మల్లెల అజయ్, కాకి వీరభద్రం ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
ఫ్యాన్ తీయాలి. గోవిందా గోవిందా.
శ్రీరామ జయ రామ జయ జయ రామ ఓంకార రామ రామ పావన నామ.
శ్రీ ముత్తారం శ్రీ సీతారామచంద్ర స్వామివారి దేవస్థానం ఈరోజు ఆరవ రోజు కార్యక్రమాల్లో భాగంగా శ్రీ పుష్పయాగం జరిగినది. ఇట్టి పుష్పయాగం కార్యక్రమాల్లో స్వామివారికి పదకొండు రకాల పూలతో అత్యంత వైభవంగా అలంకరించినటువంటి శ్రీమాన్ బొర్రా వాసుదేవాచార్యులు గారు అలంకరించి ఉన్నారు. అట్టి స్వామివారిని చూసినటువంటి మా కన్నులు ఎంతో ధన్యమైనవి. ఇట్టి కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తులకు మరియు మహిళా భక్తులకు, ఇట్టి కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలకు, గ్రామస్తులందరికీ కూడా మేము ఈ దేవాలయం తరపు నుంచి వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. జై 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 శ్రీరామ్.
ఆ బేసిన్ తీసుకో, ఆ బేసిన్ ఎక్కువ, ఆ బేసిన్లో పోసేయండి. తులసి పెట్టండి ముందు. మీరు అన్న బాకీ ఏంటి? తులసి విడి తులసి అండి. ఇదిగో
స్నానాలు.
నారాయణ విద్మహే వాసుదేవాయ ధీమహి. ఓం నారాయణ.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి. ఓం నారాయణ వదినా ఇంకెవరైనా ఇద్దరు ఇస్తే ఓం నారాయణ విద్మహే వాసుదేవాయ ఓం నారాయణ విద్మహే వాసుదేవాయ ధీమహి. నారాయణ విద్మహే వాసుదేవాయ ధీమహి. నారాయణ వాసుదేవాయ ధీమహి. ఓం నారాయణ విద్మహే వాసుదేవాయ ధీమహి. విద్మహే వాసుదేవాయ ధీమహి. నారాయణ నారాయణ విద్మహే వాసుదేవాయ ధీమహి. నారాయణ విద్మహే వాసుదేవాయ ధీమహి. వాసుదేవాయ ధీమహి. దేవాయ ధీమహి. నారాయణ విద్మహే వాసుదేవాయ ధీమహి. ఓం నారాయణ విద్మహే వాసుదేవాయ ధీమహి. నారాయణ విద్మహే వాసుదేవాయ ధీమహి. వాసుదేవాయ ధీమహి. నారాయణ ధీమహి. ఓ వాయవే తాత భూర్భువస్వ చతుర్థే నక్షత్రే చతుర్దిగ్వే ఓం భూస్వాహ భువనాడతే దోర్గాజో విష్ణోర్నాడం విష్ణో మాత్రయా సర్వార్థ చక్రమే పృథివీ. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి. పురుష వేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్య ఏతావార
జై సీతారామచంద్ర స్వామి ముత్తారం గ్రామం దేవాసి ముత్తారం దేవాలయం గ్రామంలో దేవాలయంలో ఆరో రోజు కార్యక్రమం
శ్రీ పుష్పయాగం
పుష్ప శ్రీ పుష్పయాగం జరిగినది, హోమం జరిగినది. తదనంతరం సాయంత్రం ఆరు గంటలకు ప్రవళింప సేవ ఉంది. భక్తులందరూ అధిక సంఖ్యలో వచ్చేసి తీర్థప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమానికి సహ సహకరించిన భక్తులకు, దాతలకు, గ్రామ పెద్దలందరికీ, కార్యకర్తలందరికీ నా నా ధన్యవాదాలు.
కార్యక్రమానికి.
మాకు సహకరించిన మహిళా భక్తులకి అందరికీ మా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ అవకాశం కల్పించిన మాకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. మా జన్మ ధన్యమైనదని అనుకుంటున్నాము.
రండి.
మారేడు దళాలు ఉన్నాయి.
వరాఖ్యవర్ధన విభుం భద్రాద్రి రామప్రభం వామాంకాంకిత సీతయా ప్రముదితం సౌమిత్రి సంసేవితం శంఖం చక్రశరాసనాభయశరాన్ సవ్రేణ రౌద్రక్రమాత్ బిభ్రచ్చారు చతుర్భుజం భవహరం శ్రీరామచంద్రం భజే. భక్తవాసాయుల విజ్ఞప్తి. ఈ రోజున శ్రీ పుష్పయాగాన్ని మా సోదరుడు వరం వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్మించాం. ఈ సాయంత్రం ద్వాదశ ప్రదక్షిణాలు, ఆ తర్వాత శ్రీ పుష్పయాగం, తర్వాత పౌళింపు సేవ కార్యక్రమం ఉంటుంది. ఈ ఇక్కడ ఈ దేవాలయంలో మూడు రోజులు కూడా పౌళింపు సేవ కార్యక్రమం చేస్తాం. ఈరోజు, రేపు, ఎల్లుండి. ఈరోజు సాయంత్రం తొమ్మిది గంటల నుంచి పౌళింపు సేవ కార్యక్రమం నడుస్తుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను.
నిజంగా మీరు భోగుపు
భవోద్భవాయ స్వాహా. భీమాయ వామదేవాయ స్వాహా.
భూ స్వాహ, స్వాహ, కృష్ణ సరస్వతేవ కృష్ణ.
స్వాహా. స్వాహా. నవదేవ దేవదవిదప్రాత.